భావోద్వేగం కలుగుతుంది. ఇక నువ్వు తిరిగి మా దగ్గర మా మండపంలో కొలువయ్యేంత వరకు నీ దివ్యాశీస్సుల్ని మాకు ఎప్పుడూ అందిస్తూ ఉండు అంటూ ఆ మహాగణపతిని కొలుస్తూ భక్తులంతా కూడా ఆయనకి బాయ్ బాయ్ చెప్తూ ఉన్నారు. భక్తజన కోలాహలం కూడా మనకు అక్కడ వినిపిస్తోంది.
शंकर जी का बेटा गाड़ी में बैठा।
దాన్ని ప్రత్యక్షంగా చూడాలని వాళ్ళంతా తాపత్రయపడి తపన పడి ఇంత దూరం వచ్చారో ఆ ప్రక్రియని రెండు కళ్ళారా వాళ్ళు చూసుకుని చక్కగా గుండెల నిండా నింపుకుని ఆ సంతోషకరమైన భావాలతో ఆ సంతోషకరమైన దృశ్యాల్ని కళ్ళ నిండా నింపుకుని వాళ్ళంతా కూడా ఇప్పుడు నెమ్మదిగా వెనక్కి వెళుతూ ఉన్న దృశ్యాల్ని మనం చూస్తున్నాము. ఈ క్రెయిన్ విజువల్స్ ఏరియల్ షాట్స్లో మనం చూస్తున్నాము. గంగమ్మ ఒడికి చేరుకున్నాడు. భక్తజనులారా, మీరంతా ఇన్ని రోజుల పాటు చేసిన పూజలు నాకెంతో ఆనందాన్ని కలిగించాయి. మీరు చేసే చిన్న చిన్న తప్పుల్ని నేను ఎప్పట్లాగానే క్షమిస్తూనే ఉంటాను. మీ తప్పుల కంటే కూడా మీ మనసులో నాపై ఉన్న భక్తి శ్రద్ధలే నాకు కనిపిస్తాయి. కాబట్టి నేను మిమ్మల్ని ఎప్పుడూ ఆశీర్వదిస్తూనే ఉంటాను. మీ జీవితంలో మీరు చేసే ముఖ్యమైన పనుల్లో ఎలాంటి విఘ్నాలు కలగకుండా ఉండేలాగా మీరు చేసిన పూజలే మిమ్మల్ని కాపాడతాయి అంటూ ఆ గణనాథుడు ప్రశాంతంగా మళ్ళీ వచ్చే సంవత్సరం మీరు నన్ను భక్తి శ్రద్ధలతో ఆహ్వానిస్తే నేను తప్పకుండా వచ్చి మిమ్మల్ని అనుగ్రహిస్తాను అని చెబుతూ ఆ గణనాథుడు గంగమ్మ ఒడికి చేరిపోయాడు. ఎంత అద్భుతంగా ఉంది ఈ దృశ్యం. ఈ ఏరియల్ షాట్లో చాలా స్పష్టంగా గణనాథుడి నిమజ్జనం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అలాగే అక్కడ సిబ్బంది అంతా కూడా ఎప్పుడైతే గణనాథుని నిమజ్జనం పూర్తయిపోయిందో ఇక మనకి పైన పూలదండలు, పువ్వులు ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఆ డెబ్రీ అంతా కూడా ఇమీడియట్గా అక్కడి నుంచి తొలగించేస్తారు. ఆ బోట్స్ అన్నీ కూడా మనకి విజువల్స్లో క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. ముందుగానే ఈ బోట్స్ని, సిబ్బందిని అంతా కూడా సిద్ధం చేశారు. మున్సిపల్ సిబ్బంది, ఇంకొక వైపు పోలీస్ సిబ్బంది, డిఆర్ఎఫ్ సిబ్బంది వీళ్ళంతా కూడా అక్కడ సిద్ధంగా ఉన్నారు. తొలగిస్తారు కాబట్టి మహాగణేశుడి నిమజ్జనం పూర్తయిపోయింది కాబట్టి ఇప్పుడు పోలీసులు కూడా కాస్త కొంచెం లీనియంట్గా ఉంటారు, బట్ స్టిల్ అలర్ట్గానే ఉంటారు. ప్రేక్షకుల్ని మరింత కట్టడి చేయకుండా, ప్రజల్ని కట్టడి చేయకుండా ఇటువైపు రాణిస్తూనే లా అండ్ ఆర్డర్ పాటించే విధంగా వాళ్ళకి సూచనలు చేస్తూ ఉంటారు. ఇంకొక వైపు ఏరియల్ విజువల్స్ మనం చూస్తున్నాము. గణేష్ నిమజ్జనం పూర్తయిపోయిన తర్వాత ఆ ప్రాంతం, ఆ పరిసరాలన్నీ కూడా ఎలా కనిపిస్తున్నాయి అన్నది దృశ్యాలు చూస్తుంటే ఆహా అనక మానము.